People's capital, the green field project Amaravati second phase కోసం 44,000 ఎకరాలు మళ్ళీ ల్యాండ్ పూలింగ్ విధానం ద్వారా సేకరించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. ఇదే టాపిక్ మీద మనం గతంలో ఒక వీడియో కూడా విశ్లేషణ మొత్తం చేశాం. ఇప్పుడు ప్రధానమైన అంశం ఏంటంటే, ఇందులో ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్కి భూమి ఇచ్చిన రైతులు 2 డేస్ బ్యాక్ నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి వాళ్లకున్న కొన్ని డౌట్స్ ఆయనకి వ్యక్తం చేశారు. అందులో ఒకటేంటంటే, ఇప్పుడు ఉన్న భూమిని డెవలప్మెంట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయకుండా ఎక్స్పాన్షన్ ఫేజ్ 2 కింద మళ్ళీ 44,000 ఎకరాలు తీసుకున్నట్టయితే దీని వాల్యూ ఇంకా పెరిగే అవకాశం తక్కువ అవుతుంది, ఒకేసారి ఇది డెవలప్ అయినాక చేయొచ్చు కదా అని ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రెండో అభిప్రాయం, వాళ్ళు రైతులు రిక్వెస్ట్ ఏం చేశారంటే, ఈ ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అనేది చట్టబద్ధత కల్పించండి, లేదు అంటే మళ్ళీ ఫ్యూచర్లో పొరపాటున ఎవరన్నా వేరే వాళ్ళు వస్తే మళ్ళీ అమరావతిని విధ్వంసం చేస్తారన్న భయం మాలో ఉంది అన్న భయాన్ని వ్యక్తం చేశారు. సో ఇప్పుడు భారతదేశంలో కొత్త రాష్ట్రాలు ఏర్పడటం అనేది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఫస్ట్ టైం కాదు. ఛత్తీస్గఢ్, జార్ఖండ్ చాలా కొత్త రాష్ట్రాలు భారతదేశంలో ఏర్పడ్డాయి ఇంతకు ముందు కూడా. ఏర్పడినప్పుడు ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఈ పరిస్థితి రాలేదు. ఫస్ట్ టైం మనకి ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు 10 సంవత్సరాలు హైదరాబాద్ క్యాపిటల్గా కామన్ ఉమ్మడి క్యాపిటల్గా రెండు తెలుగు రాష్ట్రాలకు ఉంది. 10 సంవత్సరాల పీరియడ్ కంప్లీట్ అయింది. ఆ విభజన చట్టంలో విభజించబడిన ఆంధ్రప్రదేశ్కి పర్టికులర్గా ఇది క్యాపిటల్ అని ఆ చట్టంలో మెన్షన్ చేయాలి. ఎందుకంటే అప్పటికి అది ఐడియా లేదు. విభజించిన తర్వాత పర్టికులర్ గవర్నమెంట్ ఫామ్ అయినాక వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు అని అనుకుంటారు. వేరే రాష్ట్రాలు ఏర్పడినప్పుడు ఈ పరిస్థితి ఉత్పన్నం కాల. ఇప్పుడు ప్రజల భయం లేదా భూములు ఇచ్చిన రైతు భయం ఏంటంటే, గతంలో అసెంబ్లీ సాక్షిగా అమరావతికి మద్దతు తెలిపిన అన్ని పార్టీల వాళ్ళు అమరావతి స్టార్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ వేరే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని విధ్వంసం చేసి 3 ముక్కలాటాడి 3 రాజధానులని రాజధాని లేని రాష్ట్రంగా రాష్ట్రాన్ని చేశారనే భయం రైతుల్లోనూ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లోనూ ఉంది. కాబట్టి వాళ్ళు ఆ భయాన్ని వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని చట్టబద్ధత చేసి పార్లమెంట్లో బిల్లు పాస్ చేయండి, మీరు ఎలాగో చెప్తే ఎక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది కాబట్టి దానివల్ల రైతులకి భరోసా ఉంటుంది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి భరోసా ఉంటుంది, ఇన్వెస్టర్స్ కొంత భరోసా ఉంటుంది, ఆ విధంగా చేయమని అడిగారు.